గాజు గ్లాస్ పగిలిపోయిందా, గాజు గ్లాస్ గుర్తు పోయిందా, గాజు గ్లాస్ జనసేన పార్టీకి ఇక లేనట్లేనా, ఇవన్నీ కూడా నిన్నటి నుంచి కొన్ని మీడియా సంస్థలు, ప్రధానమైన మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా, అంటే వాళ్ళకి తెలియదని కాదు, కేవలం జనసేన పార్టీకి వ్యతిరేకంగా ఒక ప్రచారం చేయటానికి, ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేయటానికి. యాక్చువల్గా జనసేన పార్టీకి సంబంధించిన పాజిటివ్ అంశాలు ఏమైనా ఉంటే వాటిపైన మాట్లాడరు. జనసేనకు సంబంధించిన అసంతృప్తులు ఎవరైనా ఉంటే అక్కడ మైకులు పెడతా ఉంటారు. జనసేనకు సంబంధించిన వ్యతిరేక వార్తలు ఉంటే దాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలానే జనసేన పార్టీకి సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్ని వాళ్ళు కవర్ చేస్తారు, ఏమైనా పాజిటివ్ అంశాలు ఏమైనా ఎస్టాబ్లిష్ చేస్తారంటే అవే ఉండవు, వాటిపైన వాళ్ళు అసలు మాట్లాడరు. వ్యతిరేకంగా ఏదైనా ఒక వార్త వస్తే చాలు, మెగా ఫ్యామిలీ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, ఎందుకు వాళ్ళకి అంత కక్ష అర్థం కానిటువంటి విషయం. సరే, గుర్తు దగ్గరికి వచ్చేటప్పటికి జనసేన పార్టీకి గాజు గ్లాస్ సింబల్ అనేది ఎక్కడికి పోదు. ఆ విషయంలో అందరికీ క్లారిటీ ఉంది. ఇదంతా ఏంటంటే జనసేన పార్టీని గందరగోళపరచడానికి, జనసేన పార్టీ శ్రేణుల్ని నిరుత్సాహపరచడానికి, ఒక పక్కన ఎలక్షన్ క్యాంపెయిన్లో బాగా బిజీగా ఉన్నటువంటి వాళ్ళని కాస్త వెనక్కి తగ్గించడానికి. అంటే ఈ వార్త వల్ల వాళ్ళు నిరుత్సాహపడతారు కదా, గుర్తు కూడా పోయిందా అనేటువంటి బాధలో ఉంటారు కదా. దానితో ఇక వైసీపీ సోషల్ మీడియా ఉండనే ఉంది, గుర్తు కూడా లేని పార్టీ అని చెప్పి, గుర్తు పోయిందని చెప్పి రకరకాలైనటువంటి సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి వ్యతిరేక ప్రచారాలు. వాస్తవంగా ఏంటంటే ఇంత పూర్వం కూడా వీడియోలో చెప్పాను నేను, జనసేన పార్టీకి గాజు గ్లాస్ సింబలే ఉంటుంది, ఎక్కడికి పోదు. ఇక్కడ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ప్రొసీజర్ ప్రకారం కొన్ని అంశాలని ప్రతిసారి ఫాలో అవుతూ ఉంటారు. జాతీయ పార్టీలు ఉంటాయి, గుర్తింపు పొందిన జాతీయ పార్టీలు, గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీలు, నమోదు కాబడినటువంటి పార్టీలు. జనసేన పార్టీ అనేది ఇంకా గుర్తింపు రాలా, ఈ రిజిస్టర్డ్ పార్టీగానే ఉంది. రిజిస్టర్డ్ పార్టీగా ఉంది. రిజిస్టర్డ్ పార్టీగా ఆ పార్టీకి ఎలక్షన్ కమిషన్ గుర్తించిచ్చింది గాజు గ్లాస్. అయితే ఏంటంటే ఈ గుర్తుని ఎప్పటికప్పుడు ఇదే మా గుర్తు ఇదేను అని చెప్పి వాళ్ళు ఒక లెటర్ పెట్టుకోవాలి ఎలక్షన్ కమిషన్కి. ఇప్పుడు గతంలో 2019 ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తుపైనే పోటీ చేశారు. తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తుపైనే పోటీ చేశారు. తెలంగాణ ఎన్నికల్లో కూడా గాజు గ్లాస్ గుర్తుపైనే పోటీ చేశారు.
ఈసారి కూడా గాజు గ్లాస్ గుర్తుపైనే పోటీ చేస్తారు. అంటే ఫ్రీ సింబల్ చేసినంత మాత్రాన అది వేరే వాళ్ళకి కేటాయిస్తారని కాదు. ఫ్రీ సింబల్లో ఉంచినప్పుడు మళ్ళీ ఏదైతే రిజిస్టర్డ్ పార్టీగా జనసేన పార్టీ ఉందో ఆ పార్టీ వాళ్ళు అప్లై చేసుకుంటారు. గతంలో మేము గాజు గ్లాస్ గుర్తుపైన పోటీ చేస్తున్నాం, మళ్ళీ మాకు అదే గుర్తులు కేటాయించండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్కి జనసేన పార్టీ ఒక లెటర్ పెడుతుంది. అప్పుడు మళ్ళీ జనసేన పార్టీకే గాజు గ్లాస్ గుర్తులు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంటారు. ఇదేంటంటే జనరల్గా ఆటోమేటిక్గా జరిగిపోయే ప్రొసీజర్ ప్రకారం జరిగిపోయే కార్యక్రమం. అయితే ఇక్కడ కొంతమంది మన వాళ్ళు కొంతమంది జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క డౌట్ ఏంటంటే, మరి జనసేన పార్టీ 2 పార్లమెంట్ సీట్లు 21 అసెంబ్లీ సీట్లో మాత్రమే కదా పోటీ చేస్తుంది, మరి మిగతా చోట్ల ఆ గాజు గ్లాస్ గుర్తు వేరే వాళ్ళకి కేటాయించే అవకాశం ఉందా అని. మిగతా చోట్ల ఆ గాజు గ్లాస్ గుర్తుని వేరే వాళ్ళకి కేటాయించే అవకాశం లేదు. జనసేన పార్టీ పోటీ చేసిన చోట మాత్రమే ఈ గుర్తు గాజు గ్లాస్ గుర్తు ఉంటుంది. మిగతా చోట్ల అది ఫ్రీ సింబల్గా ఉండి వేరే వాళ్ళకి కేటాయించే పరిస్థితే ఉండదు. అంటే ఫ్రీ సింబల్గా ఉన్న గుర్తుల్లో మళ్ళీ జనసేన పార్టీ ఎప్పుడైతే లెటర్ పెడుతుందో అప్పుడు ఆ లెటర్ ప్రకారం ఎలక్షన్ కమిషను ఆ గుర్తుని జనసేన పార్టీ కేటాయిస్తుంది. ఈ జనసేన పార్టీ కేటాయించిన తర్వాత జనసేన పార్టీ ఎన్ని సీట్లో పోటీ చేస్తే అన్ని సీట్లోనే గుర్తుంటుంది. కానీ వేరే చోట వేరే వాళ్ళు ఆప్ట్ చేసుకోవటానికి, వేరే చోట వేరే వాళ్ళు పెట్టుకోవటానికి కుదరదు. మాకు ఈ గుర్తు కావాలని కోరటం కుదరదు. ఈ విషయాన్ని అందరూ గుర్తించాలి. జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు దానిపైన గందరగోళ పడాల్సిన అవసరం లేదు, హడావుడి పడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా గాజు గ్లాస్ గుర్తు జనసేన పార్టీగా ఉంటుంది. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానాలకు కానీ అపోహలకు కానీ తావులేదు.